అందరికీ నమస్కారం. ఈరోజు మనం యరజర్ల గ్రామంలో కూడా ఎమ్మెల్యే damacharla janardhan గారు గ్రామ సభకు హాజరవటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి లక్ష్యం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక లభ్యత గురించి, మౌలిక వసతులు గుర్తించి గ్రామాలు అభివృద్ధి చేయాలి, పల్లెల్లో బంగారం చేయాలన్నదే వారి దృఢ సంకల్పం. గత ప్రభుత్వం చేసినటువంటి లోపాలను వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసి నేడు అధికారం చేపట్టినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా గ్రామాలను లాభసాటిగా చేస్తూ గ్రామాలను కూడా సుందరంగా తీర్చిదిద్దే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఒంగోలు నియోజకవర్గం యరజర్ల గ్రామంలో కూడా ఎమ్మెల్యే damacharla janardhan గారి నేతృత్వంలో ఆయన ఇక్కడికి హాజరు కావటం, ఇక్కడ మనకి గ్రామానికి సంబంధించినటువంటి ఎంపీటీసీ గుండపనేని శ్రీనివాసులు గారు ఉన్నారు. ఆయన అడిగి గ్రామంలో ఎలాంటి డెవలప్ కార్యక్రమాలు చేసుకుంటున్నారు, ఈ రోజు గుర్తించినటువంటి పనులేంది, ఈ రోజు ఎమ్మెల్యే దృష్టికి ఎలాంటి సమస్యలు తీసుకెళ్ళడం జరిగింది, వాటికి పరిష్కార మార్గాలు ఏంది, రాబోయే రోజుల్లో గ్రామాభివృద్ధికి వారు తీసుకుంటున్న చర్యలు తదితర విషయాలు మనం ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ రావడం ఒక శుభదినంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒంగోలు కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ టైం యరజర్ల గ్రామాన్ని కూడా డెవలప్ చేయాలని ఎమ్మెల్యే గారు కూడా సంకల్పంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు మనకి ఇక్కడ జరిగినటువంటి గ్రామ సభ ముఖ్య ఉద్దేశం.
ఈ ఎన్ఆర్జిఎస్ కింద గ్రామంలో పనులన్నీ గుర్తించి చేసేదానికి గ్రామ సభ నిర్వహించారు. అదిగాక ఎమ్మెల్యే గారు ఏంటంటే పోయినసారి గెలిచినప్పుడు కూడా ఫస్ట్ మా ఊరినే సెలెక్ట్ చేసుకొని ఇది ఉంది కదా మన ఏరువాక కార్యక్రమం ఫస్ట్ వచ్చింది. ఆయన ఎమ్మెల్యే కాగానే ఎర్రజల్లనే సెలెక్ట్ చేసుకున్నాడు, దాన్ని సూపర్ సక్సెస్ చేసాం. ఇప్పుడు కూడా ఈ ప్రోగ్రాం మా ఊర్లో స్పెషల్గా ఆయన కావాలని పెట్టాడు, మేము సక్సెస్ చేసాము. ఆయన మేము ఏది అడిగినా సరే మాకు కాదనే పని ఏమి ఉండదు, ఆయన మాకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తాడు. ఈ ఎన్ఆర్జిఎస్ఏ కాదు, ఎలక్ట్రికల్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఏ విషయంలో అయినా సరే ఏది పోయి అడిగినా కూడా ఆయన కాదనే పని ఏం లేదు. మా ఊరి గురించి, డెవలప్మెంట్ గురించి అన్ని విధాలుగా ఆయన కోఆపరేట్ చేస్తాడు, అందులో అనుమానం లేదు.
సో మీరు ఎంపీటీసీగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు, అదేవిధంగా గ్రామ టీడీపీలో కూడా యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఆయనతో కూడా మీ సన్నిహిత సంబంధం ఉంది. గతంలో కూడా మన ఊరు బాగు కోసం మీరు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇప్పుడు మీ నాయకత్వంలో, మీ నేతృత్వంలో ఎమ్మెల్యే గారితో కోఆర్డినేట్ చేసుకుని గ్రామాన్ని ఏ విధంగా డెవలప్ చేయదలుచుకున్నారు?
గ్రామాన్ని అన్ని విధాలుగా డెవలప్ చేయడం. ఇప్పుడు పోయిన 5 సంవత్సరాల్లో ఎవరు ఏం చేసింది ఏం లేదు డెవలప్మెంటు. మేము అంతకుముందు ఉన్న 5 సంవత్సరాల్లో చేసిన డెవలప్మెంట్ని నిర్భయంగా ఇందాక 10 మంది జనంలో సభలో చెప్పుకోగలిగాము, ఇది చేసాం ఇది చేసామని. వాళ్ళు ఏది చెప్పుకోవడానికి అవకాశాలు లేవు. మేము రేపు చేసేవి కూడా మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎలక్ట్రికల్కి సంబంధించి సబ్స్టేషన్ కానీ, ఎస్సీ కాలనీలో వాటర్ ట్యాంక్ కానీ, డ్రైన్స్ కానీ, సిమెంట్ రోడ్లు కానీ, ఈ చెరువులు పూడిక తీర్థ కానీ, దానికి నీళ్లు నింపడం కానీ, ఇంకా ఏదైనా సరే ఇళ్ల స్థలాలు కానీ, పెన్షన్లు కానీ, రైతులకు సంబంధించిన ఈ పనిముట్లు కానీ, విత్తనాలు, పురుగు మందులు, ఎరువులు అన్నీ కానీ, అన్నీ ఏదైనా సరే ప్రతి శాఖ మీద ఆయనకు ఒక అవగాహనగా ప్రతి దాంట్లో నుంచి తెచ్చి 10 మందికి ఎట్లా ఇవ్వాలి, మేలు ఎట్లా చేయాలి, అందరికీ అందుబాటులో ఉంటూ అన్ని రకాలుగా చేయాలనేది ఆయన ఉద్దేశం. మేము కూడా అదే ఉద్దేశంతో ఆయనతోటి, ఆయనకి మాకు మనసు కలిసింది. డెవలప్మెంట్ అనేది ముఖ్య ఉద్దేశం కాబట్టి మా స్వలాభాల కోసం వాటి కోసం ఏది ఇదే వాళ్ళం కాదు, జనాల కోసం సేవ చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకొని జనాల్లో ఉండాలనేది మా ఉద్దేశం. నేను ఎంపీటీసీగా గెలిచి ఇప్పుడు 3 సంవత్సరాలు కావస్తుంది. ఏమి చేసింది ఏమి లేదు ఇప్పటివరకు. ఎంపీటీసీగా గెలిస్తే పార్టీలకు అతీతంగా వాళ్ళు కూడా కొన్ని నిధులు ఇవ్వాలి, వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు కానీ మనకి ఇవ్వలేదు. ఇక్కడి నుంచి మేము పార్టీలకు అతీతంగా మేమందరం చేస్తాం. నాయకులు ఏదన్నా మా మీద దురుద్దేశంతో మాకు ఇవ్వలేదేమో కానీ ఇప్పుడు మేము చేసేది మాత్రం నిష్కల్మషంగా అందరికీ చేస్తాం, చేసి చూపిస్తాం. మా ఎమ్మెల్యే గారు 4 అడిగితే ఇంకో 2 6 అయినా తీసుకెళ్ళు, ఊళ్ళో ఏ సమస్య లేకుండా మొత్తానికి ఇచ్చేసి మనం తృప్తిగా ఉండాలి, వాళ్ళు తృప్తిగా ఉండాలి. ఊళ్ళోకి వచ్చినప్పుడు మనల్ని సమస్యలు అడగకూడదు, బాగున్నావా, మంచిగా ఉన్నావా, ఏంది అనేది మన బంధువులాగా మన ఇదిలాగా చూడాలనేది ఆయన ఆలోచన. దానికి మేము అన్ని రకాలుగా అన్ని విధాలుగా మేము ఆయనకి కోఆపరేషన్ చేస్తాము. మేము ఆయన ద్వారా ఊరిని డెవలప్ చేసుకుంటాం అన్ని రకాలుగా. దాంట్లో నిస్సందేహం ఏమి లేదు. ఎంతో టైం ఉంది, 5 సంవత్సరాలు. ఇక్కడ 3 నెలలు అయిపోయింది, ఇంకా 5 సంవత్సరాలు, నెక్స్ట్ ఇంకో 5 సంవత్సరాలు కూడా మనమే, దాంట్లో అనుమానమే లేదు. విలేజ్ డెవలప్మెంట్ అనేది 100కు 100% చేసుకుంటాం ఆయన అండదండలతోటి, జనార్దన్ తెలుగుదేశం పార్టీ జనార్దన్ గారి అండదండలతోటి, నారా చంద్రబాబు గారి నాయకత్వం రాష్ట్రానికి అవసరం. ఒంగోలుకి శాసనసభ్యులు మా జనార్దన్ గారు అవసరం ఉంది, దాన్ని మేము కాపాడుకుంటాం.
గత ప్రభుత్వంలో కూడా ఎన్ఆర్జీఎస్ అనేది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది ఇది పేద ప్రజల సంక్షేమానికి దీన్ని రూపకల్పన చేస్తే దాన్ని పక్కదావ పట్టిస్తూ కూడా కొంత లోకల్గా ఉన్నటువంటి కొంత వైసీపీ నాయకులు దోచుకొని ప్రజలు నానా ఇబ్బందులకు గురి చేశారనేది ప్రధాన ఆరోపణ ఉంది. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు ఎన్ఆర్జిఎస్ అనేది పనులు చేయటం, పూడిక తీయటం, మట్టి పోయటం అదే కాదు. దాన్ని మన లోకేష్ గారు అన్ని విధాలుగా దాన్ని ఎట్లా జనాలకు ఉపయోగపడాలని సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఏదైనా సరే ఒక చెట్లు నాటడం కానీ, ఒక బిల్డింగ్ కట్టుకోవాలన్నా ఏదైనా దాన్ని ఎన్ఆర్జిఎస్కి లింక్ చేసి 10 మందికి ఉపయోగపడేట్టు, మిగతా నిధులు ఏదన్నా బిల్డింగ్ కట్టుకోవాలంటే మిగతా నిధులు లేకపోయినా ఎన్ఆర్జిఎస్ లింక్ చేసి చేపించే తెలివి, ఆ సత్తా ఆయనకి లోకేష్ గారికి ఉంది. పోయినసారి చేశాడు. ఆ అనుభవంతో ఇంకా ఎక్కువగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ తెచ్చి రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు, అందులో అనుమానం లేదు. అంటే పోయిన గవర్నమెంట్ అంటే వాళ్ళకి అసలు ప్రజలకి మీద చిత్తశుద్ధి, ప్రజలకు పనులు చేయాలా చెందాలా అనే ఆలోచన లేదు కదా. వాళ్ళు దోసుకోవటం ఏందో, వాళ్ళు నింపుకోవటం ఏందో వాళ్ళే కానీ ప్రజల గురించి పట్టించుకోలేదు. కాబట్టి 164 మ్యాండేట్ ఇచ్చారు మనకి. అందువల్ల మనకి ఇంకా ఇంకోసారి కూడా మనం వాళ్ళని అనేది రానియరు, తెలిసింది. వాళ్ళు ఒకసారి అన్నారు, ఒకసారి ఇచ్చారు, అయిపోయింది. ఇంకా మళ్ళా మళ్ళా వాళ్ళని చూడాలంటే జనాలు తట్టుకోలేరు. ఈ డెవలప్మెంట్ని ఇట్నే కొనసాగిస్తాం, అనుమానమే లేదు. ఎన్ఆర్జీఎస్ని ఎన్ని రకాలుగా తీసుకొచ్చి ఏమేమి చేయొచ్చు అనేది చంద్రబాబు నాయుడికి లోకేష్కి తెలుసు. దాన్ని రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి దాన్ని అన్ని విధాలుగా ఉపయోగిస్తాడు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ని, అందుట్లో సందేహమే లేదు. రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు. ఎన్ని రకాలైన కంపెనీలు వచ్చినాయి ఇప్పుడు వచ్చి 3 నెలలు, ఎన్ని రకాల కంపెనీలు వచ్చినాయి, సెంట్రల్ నుంచి ఎన్ని ఫండ్స్ తెస్తున్నారు, రైల్వేది కానీ, అమరావతికి కానీ, పోలవరానికి కానీ ఎన్ని రకాలుగా నిధులు తీసుకొస్తున్నారు. మనకు అర్థమవుతుంది కదా. ఎక్కడో ఒక కంపెనీ పేలిపోతే కనీసం 10 లక్షలు కూడా ఇవ్వాల. నిన్న ఒక కంపెనీ పేలిపోతే కోటి రూపాయలు ప్రకటించారు. అది మనిషికి ఏం చేయాలి, మనిషి ప్రాణానికి విలువ ఏందని అనేది మనిషిగా ఆయనకి తెలుసు. పెద్ద రాష్ట్రానికి పెద్ద దిక్కు అయినా ఆయన మాట ప్రకారం రాష్ట్రం అంతా పోద్ది, ఇంకా డెవలప్మెంట్ అనేది ఆగదు. దాంట్లో నిస్సందేహంగా మా జనార్దన్ గారి ద్వారా, చంద్రబాబు నాయుడు గారి ద్వారా మాకు జరుగుద్ది, ఊరికి మేలు, ఇబ్బందే లేదు.
సార్, ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా గ్రామ సభలో ప్రధానంగా ఏ అంశాల గురించి చర్చించడం జరిగింది, అదేవిధంగా కొంతమందికి చెక్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది. అవి ఎంతమందికి ఇచ్చారు, రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారు?
రాబోయే రోజుల్లో సిమెంట్ రోడ్లనే మొత్తం ఏమంటున్నాడు, డ్రైన్స్ మొత్తం అంటున్నాడు. ఇప్పుడు వాటర్ ట్యాంక్ అంటే అది ఓకే అన్నాడు, సబ్ స్టేషన్ అంటే ఓకే అన్నాడు. పెన్షన్లు కానీ ఏదైనా సరే వచ్చినప్పుడు ఏది ఇల్లు వాళ్ళని తేడా లేకుండా అన్నీ ఇవ్వమని ఆయన చెప్తున్నాడు. గ్యారెంటీగా చేస్తాము, పోయినసారిలాగా ఏం ఉండదు, వాళ్ళలాగా చేస్తాం అనుమానం ఉంది. ఆయనే ప్రకటించేశాడు, నేను డెవలప్మెంట్ అన్ని రకాలుగా మీకు చేస్తాను, మీ ఊరంటే నాకు ఇష్టము అని చెప్పుకున్నాడు. ఇది అది అని ఏం లేదు, అన్ని పనులు ఆయన మేము అడిగినాయి ఆయన దృష్టిలో చాలా చిన్నవి. మా ఊరు విషయంలో మేము అడిగి ఆయన చేయగలడు, చేస్తాడు 100%. మేము నెక్స్ట్ ఇట్లాంటి సభలు పెట్టుకునేటప్పటికి ఏమి సమస్యలు ఇవ్వాలనేది మాకే క్వశ్చన్ మార్క్ అయింది, అనుమానమే లేదు, అందుట్లో చేస్తాం. సో అన్నీ చేయలేకపోయినా 70% ఒక సంవత్సరం చేసుకుంటాం, 30% 2 సంవత్సరాలు, ఇంకా 2 సంవత్సరాలు మిగిలిపోయేదే ఉంటుంది మాకు, అనుమానమే లేదు, అందుట్లో ఇబ్బంది ఏం లేదు, చేస్తాడు. మా జనార్దన్ గారి నాయకత్వంలో మేము అందరం పనిచేయడానికి, ఊరిని డెవలప్ చేసుకోవడానికి మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం ఆయన అండదండలతోటి. అది
ఇక్కడ మానవ వనరులు అంటే న్యాచురల్ రిసోర్స్ ఎక్కువ, మనకి సహజసిద్ధమైనటువంటి న్యాచురల్ రిసోర్స్ కూడా మనకి ఎక్కువగా లభ్యతించే గ్రామంగా కూడా యరజర్ల గ్రామాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఎర్రజర్ల కొండను కూడా కొంతమంది ఆక్రమించి విలువైనటువంటి ఖనిజ సంపదను కొల్లగొట్టి అక్కడ ఉన్నటువంటి కొండకు గుండు కొట్టి అక్కడ ఉన్నటువంటి విలువైన ఖనిజ సంపదని ఇక్కడ ఉన్నటువంటి కొన్ని రియల్ ఎస్టేట్ కి వాటికి వీటికి తరలించుకున్నారని కూడా ప్రధాన ఆరోపణ ఉంది. దీన్ని ఎమ్మెల్యే గారు కూడా 2-3 సందర్భాల్లో గట్టిగా చర్యలు తీసుకుంటామని కూడా ప్రెస్ మీట్ లో కూడా ఆయన గట్టిగా చెప్పడం జరిగింది. మీరు ఈ గ్రామానికి సంబంధించిన ఎంపీటీసీ కాబట్టి దీన్ని మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మా గ్రామానికి సంబంధించిన కొండ ఉంది, 400 ఎకరాలు, 328 ఎకరాల ఉంది మా కొండ. కానీ ఇప్పుడు పోయిన ఎమ్మెల్యే గారు వాళ్ళ బావమరిది విల్లాస్ కోసమని వేల టిప్పర్లు తోలుకున్నాడు. కనీసం ఊళ్ళో ఇలా ఊరు మట్టి తీసుకెళ్తున్నాము, కనీసం ఇట్లాంటి గ్రామ సభ పెట్టి ఈ గ్రామ సభలో నేను మీ ఊరికి ఇది చేస్తాను, నేను మీకు తీసుకెళ్తున్నాను ఇదని కనీసం చెప్పిన పాపాను పోల. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చారు, మేము ఏదైనా స్వచ్ఛంగా అడగగలుగుతున్నాం, చేయగలుగుతాం. అట్లాంటి సభ ఏదన్నా ఒకటి పెట్టి అంతకు ముందు కనీసం ఎవరికైనా వాళ్ళ పార్టీ వాళ్ళని అడగలేకపోయినా మేము వచ్చి ఈ సమస్య ఏంది, మీరు మీ ద్వారా ఇది జరుగుతుందని మేము క్వశ్చన్ చేయడానికి కూడా అవకాశం లేకుండా జనాలు భయభ్రాంతులు చేసి టిప్పర్లు పెట్టి అవసరం పోలీసు వాళ్ళు పెట్టి లోపల వేసైనా సరే ఆ మట్టి తీసుకెళ్లేదానికి వాళ్ళు నిస్సంకోచంగా చేశారు. ఆ విల్లాస్ పెట్టుకొని ఒంగోలు కానీ ఎక్కడైనా ఏదైనా రావాలనుకున్నారు. అదేమంటే మీ ఇష్టం ఇంకా అని పోలీసు వాళ్ళతో బెదిరి పెట్టడం, రౌడీజం చేసి ఎన్ని జరిగింది. అందుకని మేము కూడా కామ్గా ఉండాల్సి వచ్చింది.
MLA Damacharla Janardhan గారి సహకారంతో కూడా ఎర్రజర్ల గ్రామాన్ని అభివృద్ధి ప్రదంలో నడిపిస్తానని చెప్పి కూడా మనకి గ్రామ టీడీపీ నాయకులు, అదేవిధంగా Yarajarla MPTC గుండపనేని శ్రీనివాసులు గారు మనతో ఫేస్ టు ఫేస్లో చెప్పడం జరిగింది. గ్రామంలో కూడా సీసీ రోడ్లు అయితేమి, డ్రైన్స్ అయితేమి, ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు వచ్చినాయి. వాటన్నిటిని కూడా అధిగమించి కేవలం ఒక 1.5-2 సంవత్సరాల్లోనూ కూడా గ్రామ రూపురేఖలు మారుస్తానని కూడా మనకి ఎక్స్క్లూజివ్గా చెప్పడం జరిగింది. ఆ వైపుగా గ్రామాభివృద్ధి జరగాలని కూడా కోరుకుంటూ కెమెరామెన్ ప్రశాంత్తో రత్నం, P5 Media, Ongole.